అందరికీ నమస్కారం. Rythu Nestham video conference విధానం ద్వారా ప్రొఫెసర్ జయశంకర్ వ్యవసాయ విశ్వవిద్యాలయం శాస్త్రవేత్తల చేత రైతు వేదికల్లో రైతులకు ఆ, అవగాహన కల్పించడంలో భాగంగా ఈరోజు మూడు అంశాల మీద ఆ, రైతులకు అవగాహన కల్పించడం జరిగింది. మన రామాయంపేట రైతు వేదికలో రైతులతో పాటు వ్యవసాయ అధికారులు, వ్యవసాయ విస్తీర్ణ అధికారులు పాల్గొనడం జరిగింది. ముఖ్యంగా ఆ, జీరో టిల్లేజ్ విధానం ద్వారా, అంటే పొలంను దున్నకుండానే వరి తర్వాత మొక్కజొన్న ఆ, పంటను వేసే విధానం గురించి ఆ, మనకు ప్రధాన శాస్త్రవేత్తలు వివరించడం జరిగింది. ఈ విధానం ద్వారా ఆ, తేమ శాతాన్ని నిలుపుకునే అవకాశం ఉంటుంది. ఆ, పంట కోత తర్వాత వ్యర్థాలను కలి దున్- దున్ని దాని తర్వాత పంట వేయాలంటే దాదాపుగా పదిహేను రోజుల నుంచి ఇరవై రోజుల సమయం అవుతుంది. కాబట్టి ఇది దున్నకుండా నేరుగా విత్తే పద్ధతి ద్వారా మనకు రైతుకు పదిహేను నుంచి ఇరవై రోజుల సమయం వృధా ఆ, వృధాను అరికట్టే అవకాశం ఉంటుంది. ఈ విధానం ద్వారా క- పెట్టుబడి ఖర్చులు కూడా తగ్గుతాయి. కాబట్టి రైతులకు ఈ అంశం పైన యాసంగి సీజన్లో అవగాహన.